ఏపీ హోంమంత్రి మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రులు వంగలపూడి అనిత పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ రాజుగారి బీడు నందు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన జలజీవన్ మిషన్ పథకం ద్వారా తొంభై ఐదు లక్షల రూపాయలతో రెండు వందల యాభై కిలోమీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంక్ నిర్మాణానికి హోంమంత్రి అనిత శంకుస్థాపన చేశారు. మొదటగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనితకు కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. వాటర్ ట్యాంక్ నిర్మాణానికి హోంమంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించి శిలాఫలకాన్ని ప్రారంభించారు. మండల వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన ప్రజలు పలు సమస్యలు పరిష్కారంపై మినిస్టర్ అనితకు వినతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు, పంచాయతీ ప్రెసిడెంట్ గారా ఉషశ్రీ ప్రసాద్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి, ఏపీ రాష్ట్ర civil supply corporation director Bodapati Sivadatt, జిల్లా తెదేపా మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, టీడీపీ పట్టణ అధ్యక్షులు పెదిరెడ్డి శ్రీను, టీడీపీ ముఖ్య నాయకులు గూడూరు శ్రీనివాసరావు, జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులు ఆచంట దొర, టీడీపీ మాజీ పట్టణ అధ్యక్షులు మజూరి నారాయణరావు, జూరెడ్డి ప్రసాద్, జిల్లా ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ మరియు భారీ సంఖ్యలో కూటమి నేతలు పాల్గొన్నారు. సందర్భంగా హోం మినిస్టర్ అనిత మీడియాతో మాట్లాడారు.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాటర్ ఫెసిలిటీ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు లాస్ట్ మేము ప్రతిపక్షంలో ఉండగా మాకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కనీసం పంచాయతీకి సంబంధించిన పైప్ లైన్లు కూడా లేవు. సో వీళ్ళందరి బాధ ఆ రోజు వాళ్ళందరూ కూడా చెప్పడం దృష్ట్యా ఈ రోజు వాటర్ ట్యాంక్ ని ఇక్కడ శాంక్షన్ చేసి ఇంచుమించుగా పదిహేను వందల మందికి పైగా ఈ రోజు హౌస్ హోల్డ్స్ కి కనెక్షన్ ఇచ్చే విధంగా పైప్ లైన్ కి వాటర్ హెడ్ ట్యాంక్ కి రెండింటికి కలిపి తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దానికి సంబంధించి ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన కూడా పూర్తి చేయడం జరిగింది. ఇమీడియట్ గా ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసి పైప్ లైన్లు కూడా ఇచ్చి ప్రతి ఇంటింటికి కూడా కుళాయి కనెక్షన్ ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో దానికి అనుగుణంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. దీనికి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆ పాయకరావుపేటలో మేజర్ గా ప్రాబ్లం, పాయకరావుపేట టౌన్ లో మేజర్ గా ప్రాబ్లం డ్రైన్స్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఈ డ్రైన్స్ కి సంబంధించి ఒక డ్రైవ్ ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడైతే డ్రైన్స్ లేవో ఆ డ్రైన్స్ అన్నిటికీ కూడా ఇమీడియట్ గా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఇమీడియట్ గా ఆ ఆ డ్రైన్స్ ను కూడా పూర్తి చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను ఇంతకు ముందు ఎలక్షన్ లో తిరిగినప్పుడు కానీ చాలా మంది డ్రైన్స్ ప్రాబ్లం చాలా మంది చెప్పున్నారు. ఈ రోజు ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా ఈ రోడ్ లో కూడా డ్రైన్స్ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ డ్రైన్స్ అన్నింటినీ కూడా ఇంచుమించుగా కోటి రూపాయల పైన వీటన్నిటికీ కూడా ఎస్టిమేషన్ ఉంది. వీటన్నిటికీ కూడా ఇమీడియట్ గా తీసుకొచ్చి ఆ డ్రైన్స్ కూడా పూర్తి చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం. లాస్ట్ గవర్నమెంట్ లో ఏదైతే వాళ్ళు వదిలేశారో అవన్నీ కూడా ఇప్పుడు మేము రిస్టోర్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఒకటి ఒకటి పనులు కూడా పూర్తి చేసుకుంటున్నాం. మీరందరూ గమనించే ఉంటారు, మొన్నే అడ్ రోడ్ నుంచి నర్సీపట్నం వరకు ఎన్డీబీ రోడ్లు కూడా ఇంచుమించుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయడానికి కూడా మొన్నే శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన చేసాం. మళ్ళీ సత్యవరంలోని సిక్స్టీ కే కెపాసిటీ కలిగిన ఒక వాటర్ ట్యాంక్ ను కూడా శంకుస్థాపన చేయబోతున్నాం. ఓవరాల్ గా ఎవరికి కూడా నీటి ఇబ్బంది లేకుండా వచ్చే సమ్మర్ కి ఎవరు కూడా నీటికి ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా ఒక కార్యాచరణతో ముందుకెళ్తున్నాం.